ప్రభునందు ఆత్మీయులకు, దేవుని బిడ్డలకు, నా స్నేహితులందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినము చక్కని ఆత్మీయ గీతాలతో, దేవుని మాటలతో మీ ముందుకొచ్చే మేము ఇది నాన్న ఈ ఇన్సిడెంట్ ద్వారా, జరిగిన సంఘటన ద్వారా మీ ముందుకు ఈ విధంగా రావాల్సి వస్తుందని ఏనాడు అనుకోలేదు. కానీ ఈ రోజున నిజమేంటో మీకు తెలియాలి. ఈ రోజున మా జీవితాలేంటో, మా పరిచర్యలేంటో ప్రతి ఒక్కటి కళ్లకు కట్టినట్లుగా మీ అందరి ముందు ఉంచుతూనే ఉన్నాం. కానీ ఈ రోజున చాలామంది దొరికిందే ఛాన్స్ అన్నట్లుగా మరి మా మీద బురద చల్లాలని వస్తున్న వీడియోకి మరి దాన్ని నిజం చేయాలి, ఏ విధంగానైనా వీరిని ఇబ్బంది పెట్టాలి, మరి అది నిజం కానప్పటికీ దొరికారు వీళ్ళన్నట్లుగా చాలామంది ఆనందిస్తూ ఉన్నారు. ఎవరికి తగినట్లుగా వారు మాట్లాడుతూ ఉన్నారు. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఒక్క మాటకి లెక్క అప్పచెప్పవలసిన దినం ఒకటి ఉంది. మనుషులకు భయపడినా భయపడకపోయినా, మనకంటే పెద్దవారికి, మనకంటే ఉన్నత స్థానంలో ఉన్నవారికి మనం భయపడినా భయపడకపోయినా దేవునికి భయపడే దినం ఒకరోజు వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. దయచేసి నేను ఏదో కోపంతోనో లేదంటే ఏదైనా వార్నింగ్ ఇవ్వాలనో కాదు, కానీ మా యొక్క సాక్ష్యాన్ని మీ ముందు ఉంచాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. దాదాపుగా నాకు పది సంవత్సరాలు అవుతుంది వివాహమై. ఆ కుటుంబంలోనికి అడుగుపెట్టి దేవుని సేవకులైన డాక్టర్ జాన్ వెస్లీ గారు, paul emmanuel గారు, షకినా గ్లోరీ గారు చక్కని విధానంలో చిన్ననాటి నుండి పెంచబడుతూ దేవుని సేవలో, అలుపెరుగని సేవలో వారి తల్లిదండ్రులకు ప్రోత్సహిస్తూ పరిచర్యలో పాల్గొంటూ అనేక వేలాది జీవితాలను, కుటుంబాలను ఒక చక్కని ఆత్మీయ దిశలో నడిపిస్తున్న సేవకులు ఈ రోజున వారిపైన బురద చల్లడం అనేది చాలా విచారకరమైన విషయము. మరి మీలో ఎంతమంది నమ్ముతున్నారో నమ్మట్లేదో నాకైతే తెలియదు, కానీ మరి ఆ కుటుంబంలో ఉన్న నేను ఒక కోడలుగా నేను ఉంటున్నాను కాబట్టి నేను కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే మా పరిచర్యలు విజయవాడలో కావచ్చు, రాజమండ్రిలో కావచ్చు, ప్రతి ఒక్కరికి తెలుసు ఏ రీతిగా పరిచర్యలు జరుగుతున్నాయో. అమెరికాలో Raj boda అనే వ్యక్తి, మరి ఆ బ్రదర్ ఎక్కడుంటారో ఏం చేస్తారో నాకైతే తెలియదు, కానీ ఈ రోజున తను అక్కడ కూర్చొని కూర్చున్న చోటు నుండి నోటికి వచ్చినట్లుగా ఇష్టం వచ్చినట్లుగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి ప్రతి మాట ఒక్కసారి జారిన తర్వాత అది ఎవరిని అంటున్నామో, ఏ విషయంలో అంటున్నామో అన్న విషయము చాలా జాగ్రత్తగా తెలుసుకుని ఆచితూచి మాట్లాడాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. బ్రదర్, దయచేసి మీ మాటలు మీరు వెనక్కి తీసుకోండి. ఇన్ని వీడియోలు వచ్చిన తర్వాత కూడా మీరు కావాలని స్టెబాన్గా మీరు తయారవుతున్నారు. మీకు లోపల మా గురించి తెలిసిన మా కుటుంబ సాక్ష్యము మీరు వింటున్నారు. మీకు లోపల ఒక ఇంత పశ్చాత్తాపం ఉన్నా బయటకు మాత్రం మీరు చాలా స్టెబాండ్గా నేను ఎక్కడ తగ్గను అన్నట్లుగా మీరు బిహేవ్ చేస్తున్నారు. మీ మనసుకే, మీ విజ్ఞప్తికే నేను వదిలేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా నేను చెప్పగలను, దేవుని చిత్తంలో మా యొక్క పరిచర్యలు, మా కుటుంబం ముందుకు వెళ్తూ ఉన్నాయి. ఎప్పుడు కూడా ఎవరి దగ్గర ఆశించి ఎవరి దగ్గర మరి వస్తుందన్న లబ్ధితో మేము సేవ చేయట్లేదు. దేవుడే అనుగ్రహిస్తూ ఉన్నాడు, దేవుడు ఇస్తున్నాడు, చక్కగా వాడుకుంటూ ఉన్నాడు, వెళ్ళిన చోట్లలా ఘనపరుస్తూ ఉన్నాడు, ప్రజలను ప్రేరేపిస్తూ వాళ్ళు పరిచర్యలకు సహకరించే కొలది దేవుడి పరిచర్యలను ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మీరు గమనించాలి. క్రైస్తవ్యంలో ఉన్న తోటి సేవకులు కూడా మరి ఎంతగానో కించపరిచినట్లుగా వీరిది కరెక్ట్ కాదు, వీరు డబ్బు కొరకే పని చేస్తున్నారు, డబ్బు కొరకే వీళ్ళు ఉన్నారు డబ్బు మీద వీరికి మక్కువ ఎక్కువ అన్నట్లుగా చాలా కమర్షియల్ పాస్టర్స్ అని నోటికొచ్చినట్లుగా అంటే ఎంతవరకు మీకు సమంజసం చెప్పండి. మీరు కూడా తోటి సేవకులే, దేవుడు మీకు కూడా చక్కని పిలుపునిచ్చాడు. మీరు కూడా కష్టపడండి, చక్కగా ఆత్మల భారంతో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని కూడా బ్లెస్ చేస్తాడు. ఈ రోజున ఒక సేవకుడు దీవించబడుతున్నాడని, ఒక సేవకుడు మరి పైకి ఎదుగుతున్నాడని ఓర్వలేక మరి మిగతా సేవకులతోటి సేవకులే అలాంటి మాటలు అనడము చాలా ఇబ్బందిని కలిగిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మంచి హృదయంతో నేను చెప్తూ ఉన్నాను. ఇలాంటివి మనకొద్దు. ఎందుకంటే ఇప్పుడు క్రైస్తవ్యం అంతా ఒకటై, సంఘ నాయకులు సేవకులందరూ ఒక్కటై పోరాడవలసిన దినాలు ఇవి. ఎంత భయంకరమైన దినాలు చూస్తున్నాం. బయట ఎన్ని దాడులు జరుగుతున్నాయి, ఎంత వ్యతిరేకత క్రైస్తవ్యం మీద మరి జరుగుతుంది, పొంచి ఉంది ప్రమాదం. అవన్నీ పక్కన పెట్టి రోజున మరి క్రైస్తవ్యంలోనే నీకు నేను అనుకుంటూ కొట్టుకుంటూ పోతే ఇంకేది మిగలదు, సాక్ష్యం ఉండదు, ఇంకా చులకన అయిపోతామేమో చూస్తున్న వారికి. గత ఆరు సంవత్సరాల క్రితము మరి రాజమండ్రి నుండి మేము విజయవాడ రావడం జరిగింది. దేవుని సేవకులైన paul emmanuel గారు, అదేవిధంగా నేను మా చిన్న బిడ్డలను, మా బాబు నైన్త్ మంత్ ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి వచ్చాం. మాకు ఎవ్వరూ తెలీదు, ఇక్కడ ఎవరో పరిచయం ఉన్నారనో ఇది ఇక్కడ ఏదో వస్తుందనో మేము రాలేదు. అన్నీ వదిలిపెట్టుకొని ఇక్కడికి వచ్చాం. జీరో నుండి దేవుడు మమ్మల్ని ఈ రోజున ఈ స్థానంలో ఉంచి, నిజంగా దీని వెనకాల ఎంత ప్రయాస ఉంటుందో, ఎంత భారం ఉంటుందో, ఎంత కన్నీరు ఉంటుందో, ఎంత ప్రార్థన ఉంటుందో అది బయట కనపడదు ఎవరికి. ఈ రోజున అమ్మో ఎంత జనాలు వస్తున్నారు, మేము వేసుకుంటున్న డ్రెస్సెస్ని బట్టి జడ్జి చేసేస్తున్నారు, వీరికి ఏం తక్కువ, వీరికి ఏం కొదవ, లగ్జరీ లైఫ్ అని లేదంటే కమర్షియల్ అని నానా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఇంత గొప్ప పరిచర్యను దేవుడు తక్కువ కాలంలోనే ఇంత ఘనంగా దేవుడు ఎంచాడు అంటే దీని వెనకాల ప్రార్థన లేదా, కన్నీటి ప్రార్థన లేవా, కష్టం లేదా, నిద్రలేని రాత్రులు లేవా? ఇవెవరికి కనపడవు, కానీ మాటలు మాత్రము అనేస్తూ ఉన్నారు. ఒక్కసారి మీరు అనే ముందు ఒకవేళ మీకు కోపం ఉండొచ్చు, మీకు ఒకవేళ జలసి ఉండొచ్చు, నేను కాదనను, కానీ మీరు మాట్లాడే ముందు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలని మరొకసారి దేవుని పేరట మీకు కోరుతూ ఉన్నాను. ఈ వీడియో ఎందుకు చేయవలసి వస్తుందంటే, గత రెండు రోజుల క్రితము Raj boda అనే వ్యక్తి ఒక వీడియో చేసి మరి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. మరి అతన్ని ఎవరు ప్రేరేపించారో, మరి అతనికి ఎవరు ఎంత డబ్బు ఇచ్చారో అది ఎవరు క్వశ్చన్ చేయట్లేదు. కానీ మరి కొన్ని రోజులుగా ప్రవీణ్ పగడాల గారి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని, నాకు సీక్రెట్గా తెలుస్తూ ఉన్నాయని అని చెప్తూనే, మీరు గెస్ట్ చేయండి, నాకైతే ఏం తెలీదు, మీరే మీరు మీరు కొట్టుకొని చావండి, మీరే తేల్చుకోండి అన్నట్లుగా మాటలను వదిలేస్తూ ఉన్నాడు. ఇంతకు చెప్తున్న వారు ఎవరో బయట పెట్టాలి కదా. వాళ్ళు అసలు నిజంగా ఉంటే నువ్వు ఖచ్చితంగా బయట పెడతావు, కానీ నువ్వు బయట పెట్టట్లేదంటే అది నువ్వు ఓన్గా క్రియేట్ చేసుకొని ఇలాగ కథలు అల్లుతున్నావని ప్రతి ఒక్కరికి ఈజీగా అర్థమైపోతుంది. స్టార్టింగ్లో నేను ఎంటర్టైన్ చేశారు, కానీ నౌ ఏ డేస్ ఈ రోజున నీ పరిస్థితి చూస్తే ఏ ఒక్క క్రైస్తవుడు కూడా నీ మాటలు నమ్మే పరిస్థితిలో లేరు. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రతి చిన్న బిడ్డలు కూడా ఈయన ఏదో పిచ్చి కథలు చెప్తున్నాడు, పిచ్చి మాటలు చెప్తున్నాడు, వేస్ట్ అని స్కిప్ చేసేస్తూ ఉన్నారు వీడియోని. ఈవెన్ మేము కూడా మరి స్టార్టింగ్లో ఈ బ్రదర్ ఎవరో కొంత మాట్లాడుతున్నాడు కదా, చక్కగా క్రిస్టియానిటీ తరపున ఏదో మాట్లాడుతున్నాడని ఒక రెండు వీడియోలు నేను కూడా చూశాను. కానీ నువ్వు పెట్టిన ఆ వీడియో మా కుటుంబంలో కావచ్చు, మా పరిచర్యలో కావచ్చు, ఏమాత్రం డిస్టర్బెన్స్ తీసుకొని రావని, ఇంకా మరింత మాకు మంచి పబ్లిసిటీని ఇస్తున్నావని చెప్పగలుగుతాను. ఎందుకంటే చాలామంది తెలియలేని వారికి ఇప్పుడు యూట్యూబ్లోనికి వచ్చి చూస్తూ ఉన్నారు, ఏమిటి వీరి పరిచర్యలు ఏంటి, వీరు చేస్తుంది ఏమిటి అని ఇంకా అనేక మందికి మీరు తెలియచేస్తున్నారు. మీకు చాలా thanks చెప్పాలి నేను. కాబట్టి ఇంక ఇది ఆపండి, ఇక్కడికి ఆపండి. మీరు ఎంతగా బురద చల్లాలని చూస్తే గొప్ప దేవుడు, మహారక్షకుడు, సర్వశక్తిమంతుడు మా పక్షాన ఉన్నాడు. మేము ఊరికేనే రాలేదు సేవలోనికి, మేము దిక్కు లేక లేదంటే పొట్టకూటికి లేక సేవకి రాలేదు. కానీ దేవుని మహా పిలుపు వలన మా జీవితాలు త్యాగం చేసి సేవకు రావడం జరిగింది. కాబట్టి ఈ రోజున ఇటువంటి సేవ చేస్తూ ప్రతి దినము నిందలు అనుభవిస్తూనే ఉన్నాం. ప్రజలతో, తోటి వారితో, తోటి సేవకులతో, తోటి ప్రజలతో, సంఘస్థులతో, సోషల్ మీడియాలో ఇలాగ ఎక్కడ చూసినా నాలుగు దిక్కుల నుండి కూడా ఎంతో నిందలు, అవమానాలు అనుభవిస్తూ కూడా ఈ సేవని ఇలాగ ముందుకు తీసుకువెళ్తున్నామంటే ఇది మనుషుల వల్ల కాదని మీరు ఖచ్చితంగా నమ్మాలి. దేవుడే మాకు సహాయకుడు, దేవుడే మమ్మల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఈ రోజున దేవుని సేవకురాలైన blessie wesly గారు కావచ్చు, మరి నేను కావచ్చు, మా వదిన షకీనా గ్లోరీ గారు కావచ్చు, స్త్రీల మా కుటుంబాలు ఉన్నాయి, బిడ్డలున్నారు, వాటన్నిటిని పక్కన పెట్టి సేవకి సమయాన్ని ఇవ్వాలి, సేవ చేయాలి. జీవితంలో దేవుడు పిలుచుకున్నాడు, చక్కని సేవకులకు జీవిత భాగస్వాములుగా మమ్మల్ని చేశారు. కాబట్టి న్యాయం చేయాలి, మా స్తోమతకు మించి పరిచర్య చేయాలి. దేవుడిచ్చిన ఈ పరిచర్యను నమ్మకంగా ముందుకు కొనసాగించాలన్న ఒకే ఆశతో మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి మా మీద బురద చల్లడం ఆపండి, అసత్యమైన ఆరోపణలు చేయడం మానండి దయచేసి. ఎందుకంటే మీకు కూడా సేవలున్నాయి, మీకు కూడా చక్కని కుటుంబాలు ఉన్నాయి. ఈ రోజున మా వరకు వచ్చారని చంకలు గుద్దుకుంటున్నారు, మీ వరకు రాదని గ్యారంటీ ఏంటి? ఈ Raj boda అనే వ్యక్తి చక్కగా ఏమి తెలియనట్లుగా అమాయకంగా ఎంటర్ అయ్యాడు క్రిస్టియానిటీలోనికి. ఇప్పుడు ఒక్కొక్కరిని వాడు వీడు అనేవరకు స్టార్టింగ్లో ఆ ట్రక్ మాట్లాడారు, సుఫారీ ఇచ్చారు, ఒక గ్యాంగ్ ఉంది, మరి వాళ్ళు మాట్లాడారు, వీళ్ళు మాట్లాడారు, డబ్బులకి కిరాయి గుండాలని పెట్టాడు అనుకుంటూ వచ్చి ఈ రోజున సేవకులు చంపారన్న స్థితికి ఆయన వచ్చేసాడంటే మీరు గమనించండి ప్రియదేవుని బిడ్డలారా, ఆయన మాటల్లో ఎంత సత్యం ఉంది, ఆయన మాట్లాడుతున్న వ్యాఖ్యల్లో ఎంతవరకు కరెక్ట్ ఉందో మీరే గమనించండి. ఈ రోజున క్రైస్తవ్యంలో చర్చి పెట్టాలని, సేవకులలో మరి అల్లరి రేపాలని, క్రైస్తవ్యాన్ని అల్లరి పాలు చేయాలన్నదే వారి యొక్క ఉద్దేశం అని ప్రతి ఒక్కరూ గ్రహించాలి, ప్రతి ఒక్కరూ ఖండించాలి ఈ వ్యక్తిని. కాబట్టి ఇకనైనా క్రైస్తవులమందరము, సేవకులు కావచ్చు, క్రైస్తవ బిడ్డలు కావచ్చు, అందరూ ఏక మనస్సు కలిగి ఏకధాటిగా క్రైస్తవ్యము కొరకు పోరాడదాం. దేవుని బిడల కొరకు, మన రాజ్యం కొరకు, మరి క్రైస్తవ్యము కొరకు మనము ముందడుగు వేద్దాం. ఎంతోమంది చంపబడుతున్నారు ఈ రోజున సిటీస్లో లేదా అనేక జనాలున్న దగ్గర సేవ చేస్తున్న వారు ఒకంత సేఫ్గానే ఉండొచ్చు, కానీ తీరా చూస్తే బలి అవుతుంది ఎవరో తెలుసా? పల్లెటూర్లలో సేవ చేస్తున్న సేవకులు, పల్లెటూరులో ఉన్న విశ్వాసులు. వారికి ఎవరు ఆధారం లేదు, వెళ్ళి ఏం చేసినా అడిగేవారు లేరు, క్వశ్చన్ చేసేవారు లేరు, నిలదీసేవారు లేరు. దాన్ని ఆసరగా తీసుకొని మతోన్మాదులు కావచ్చు, మరి దుండగులు కావచ్చు, పగ తీర్చుకోవాలనుకునేవారు అటువంటి వారి మీద వెళ్ళి వారి యొక్క పగని తీర్చుకుంటూ ఉన్నారు, వారిని గాయపరుస్తూ ఉన్నారు, చంపుతూ ఉన్నారు. ఈ రోజున మనం మనం కొట్టుకుంటూ ఉంటే మిగతా వారిని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇదేనా క్రీస్తు చెప్పిన మాటలు? ఇదేనా క్రీస్తు నడవమని చెప్పిన బాట?
దయచేసి నా మాటలో కింద ఇబ్బందిగా ఉన్న నన్ను క్షమించండి. కాబట్టి ఇకనైనా కనువిప్పు కలిగి మనందరం ఒకటే, దేవుని సేవ చేస్తున్నాం. ఒకరు గొప్ప అని ఒకరు తక్కువ అని కాదు. దయచేసి ఈ మాటను మీరు మరీ మరీ గమనించాలి. పెద్ద పాస్టర్లని చిన్న పాస్టర్లని ఎవ్వరూ లేదు ఇక్కడ. దేవుని దృష్టిలో అందరూ ఒకటే, అందరూ సమానమే. దేవుడు ఎవరికి ఇవ్వాల్సిన పరిచర్యను వారికి అప్పగించాడు. కాబట్టి మనకు అప్పగించిన పరిచర్యను నమ్మకంగా చేసుకుంటూ వెళ్దాం. మా మట్టుకు మేము దేవుడు ఎక్కడ నడిపిస్తే అక్కడ మీటింగ్స్ పెడుతూ, అది పల్లెటూర్లు కావచ్చు, లేదంటే చిన్న చిన్న మండలాలు కావచ్చు, సిటీస్ కావచ్చు, అనేక ప్రాంతాలు ఇప్పటికే చాలా చోట్ల సువార్త సభలు, మరి ఊరు అవతలో ఊరు మధ్యలో వెళ్ళి సువార్త సభలు నిర్వహిస్తూ అక్కడ ఎంతమంది వస్తారన్నది క్వశ్చన్ కాదు, కానీ కొంతమందికైనా దేవుని సువార్త చాటి చెప్పాలన్న మంచి ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం. చాలామంది బిడ్డలు మరి వస్తున్నారు, పాల్గొంటున్నారు, దైవిక దీవెనలు పొందుకుంటున్నారు. అంతేకాని ఇదేదో డబ్బు కొరకో లేదంటే పేరు కొరకో చేస్తున్న పరిచర్య కాదు. దయచేసి మా మాటలు నమ్మండి, మా మీద మంచి ఉద్దేశాన్ని మీరు కలిగి ఉండమని మనసారా మరొకసారి దేవుని పేరట కోరుతున్నాను. ఈ రోజున ఈ Raj boda అనే వ్యక్తి ఒక స్త్రీ మీద, దేశంలో స్త్రీకి భద్రత ఎక్కడుందండి? ఒక క్రైస్తవ స్త్రీకి లేదు, ఒక ముస్లిం సహోదరికి లేదు, ఒక హిందూ సహోదరికి కూడా మరి రక్షణ లేదు. ఈ రోజున ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉన్నారు. నేనైతే ఎంతో భారంతో చెప్తున్నాం, ప్రార్థన చేస్తున్నామయ్యా, పరిస్థితులు మార్చు, మాలో ప్రేమను కలిగించు, ఒకరి పట్ల ఒకరికి మంచి హృదయం దయచేయి, ఈ మత కల్లోలాలను మీరు తగ్గించమని, మత కల్లోలం రేపుతున్న వారిని వారి మనసు మార్చు, వారికి సన్మార్గాన్ని చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి మనస్సును మార్చండి, వారికి నెమ్మదినివ్వండి, సత్యాన్ని తెలియపరచండి అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, ఈ రోజున ఏదైతే రూమర్ మా ఫ్యామిలీ మీద వచ్చిందో నిజంగా ఆ విషయంలో చింతిస్తూ ఉన్నామో, కానీ మాకేం భయం లేదు. దేవుడు ఇంతకంటే గొప్ప ఆశీర్వాదంలోనికి తీసుకువెళ్తున్నాడని నేనైతే ఖచ్చితంగా బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే శోధించబడిన మీదట సువర్ణముగా మారుతారని, ఒక శోధన వెనకాల, ఒక కీడు వెనకాల ఖచ్చితంగా ఒక దీవెన దాగి ఉంటుంది, ఒక ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి ఆ ఆశీర్వాదం దేవుడు త్వరలో మరి మా ముందుంచబోతున్నారని మేము నమ్ముతున్నాము, ప్రార్థన చేస్తున్నాం. blessie wesly గారి గురించి మీకేం తెలుసు? మరి చాలామంది చాలా ఈజీగా కామెంట్స్ చేసేస్తూ ఉన్నారు, అలాంటిది ఇలాంటిదని. ఒక మాట చెప్పనా, మరి మేమిద్దరం తోటి కోడళ్ళము. నిజంగా కొన్ని కొన్ని కుటుంబాలలో తోటి కోడళ్ళకి పడదు, ఒకరికంటే ఒకరు పడదు. కానీ నేను చెప్తూ ఉన్నాను అక్క గురించి, నిజంగా తను ఒక ప్యాషనెట్, దేవుని కోసము రోషము కలిగిన స్త్రీ అని నేను చెప్తాను. ఎందుకంటే ముగ్గురు ఆడబిడ్డలు ఇంట్లో వారి నుంచి ప్రతి దినము అలుపెరగకుండా సేవలో ప్రయాణం చేస్తూనే ఉంది. ప్రయాణం జరుగుతున్నప్పుడు ఎన్నో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మరి వాటన్నిటిని బట్టి స్కిప్ అవ్వలేదు, ఎప్పుడు కూడా ఎప్పుడూ ఆగిపోలేదు. ఎంత దూర ప్రయాణాలు, నేనే ఆశ్చర్యపోతూ ఉంటాను. ముగ్గురు ఆడపిల్లలను వారిని చూస్తూ, కుటుంబాన్ని చూస్తూ, సేవని చూస్తూ ఎంతలా ప్రయాణాలు చేసి దేవుని సువార్తను అందిస్తూ ఉన్నారు. మరి ఎంతగా దేవుని కొరకు మరి ఆ రోషము కలిగి ఉన్నారని నిజమే ఈ రోజున తనను చూసి నేర్చుకోవాలి చాలామంది స్త్రీలు.
కానీ నేర్చుకోకపోగా అలా చేస్తుంది, ఇలా చేస్తుంది, అలా మాట్లాడేస్తుంది, చాలా ఈజీగా మాట్లాడుతున్నారు. అలా సేవ చేయడం అనేది it's not an easy thing అండి, ఈజీ కానే కాదు. మరి ముఖ్యంగా యవనస్తులను, పాడైపోతున్న యవనస్తులను కౌన్సిలింగ్ ఇవ్వడంలో దేవుడు ఒక ప్రత్యేకతను సేవకురాలకి ఇచ్చారు. మీకు తెలుసు, చాలామంది యవనస్తులు సూసైడ్ టెండెన్సీ గుండా వెళ్తున్న వారు, మరి వారి జీవితంలో రాంగ్ వేలో వెళ్తున్న వారిని సరిచేసి ఈ రోజున చక్కని పొజిషన్స్లో మరి ఉండగలిగారు అంటే తను చేస్తున్న కౌన్సిలింగ్స్, అదేవిధంగా ప్రార్థనలు ఎంతగానో సహాయపడుతున్నాయని నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి ఒక యథార్థమైన సేవకురాల మీద, సేవకుని మీద అభండాలు వేయడము మంచిది కాదు. మరి మరి మాటను చెప్తూ ఉన్నాను. దేవుని బిడలను అనేటప్పుడు, ముఖ్యంగా దేవుని సేవకులు అనేటప్పుడు ఖచ్చితంగా మన నోటిని అదుపులో పెట్టుకోవాలి. మాకు అదంతా అనవసరం అండి, మా ఇష్టం వచ్చినట్టుగా మేము మాట్లాడతాము అంటారా? మిమ్మల్ని ఇంకా దేవునికి వదిలేస్తున్నాను. మేమైతే ఏమి చేయలేము, కానీ దేవుడే చూసుకుంటాడు. యెహోవా ఈరే అని మేము నమ్ముతాము. ఆ మాటలు ఖచ్చితంగా నెరవేర్చబడుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరిని ద్వేషించట్లేదు, ఏ ఒక్కరి మీద నేను కోప్పడట్లేదు. దయచేసి మా కుటుంబం మీద, మరి దేవుని సేవకులైన డాక్టర్ జాన్ వెస్లీ గారి మీద, blessie wesly గారి మీద, అదేవిధంగా మా పరిచర్యలనగా paul emmanuel మినిస్ట్రీస్ మీద, క్రైస్ట్ టెంపుల్ మీద అబండాలు వేయడము, నిందలు వేయడము దయచేసి మానండి. మీకు ఒకవేళ అంత డౌట్స్ ఉంటే, మేము ఎలా ఉంటున్నామో ఏం చేస్తున్నామని మీకు డౌట్గా ఉంటే రండి, మా పరిచర్యలను దగ్గరగా ఉండి మీరు చూడండి, మా జీవిత విధానం, మా లైఫ్ స్టైల్స్ మీరు చూడండి. ప్రతి దినం ఏ ఒక్కరోజు కూడా రెస్ట్ తీసుకునే అవకాశము లేకుండా దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. అటువంటి సేవకురాల మీద హంతకురాలుగా మీరు తీసుకొస్తారా? అటువంటి సేవకురాల్ని హంతకురాలుగా మారుస్తారా? చంపించిందని ఎలాగ మాట్లాడగలుగుతున్నారండి? చాలా బాధపడాల్సిన పరిస్థితి ఇది. ఎందుకంటే ఒక వీడియో నేను చూడడం జరిగింది. అంత ఈ మహాతల్లే, కర్త కర్మ క్రియ అంత ఈమెనే అని చెప్పి వారు టైటిల్ పెట్టుకున్నారు. ఏమండి, మొబైల్ మీ చేతిలో ఉన్నాయి, మరి మీడియా మీ చేతిలో ఉందని ఎవరి మీద ఎలా పడితే అలాగా మీరు చేయడం ఇది మీకైనా న్యాయంగా ఉందా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వారు మీకు ఎలాగుందో నాకు తెలియదు, కానీ ఈ రోజున మా కుటుంబం మీదకి వచ్చింది, రేపు మీ వరకు కూడా రావచ్చు. కాబట్టి వీటిని వేటిని ఎంకరేజ్ చేయకండి. సత్యం ఒక రోజున ఖచ్చితంగా బయలుపడుతుంది. ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో, అసలు ఏం జరిగిందో అనేది దేవుడు మన కళ్ళకు కట్టినట్లుగా మన ముందుంచుతాడు. అప్పటి వరకు ఓపిక పడదాం. దేవుడు కొంతకాలం సమయం తీసుకుంటాడా, లేదంటే వెంటనే మరి కొద్ది రోజుల్లో మనం ముందుంచుతాడా తెలియదు. కాబట్టి ప్రార్థన చేద్దాం, దేవుడు ఖచ్చితంగా వాటిని బయట ఉంచుతాడు. కాబట్టి ఏ ఒక్కరు కలవరపడనివ్వద్దు. దయచేసి సేవకుల మీద, చక్కగా సేవ చేస్తున్న వారు, మరి భారం కలిగి సేవ చేస్తున్న వారి మీద అన్యాయంగా అబండాలు వేయకండి. దయచేసి మీ మాటలు జారకండి. డాక్టర్ జాన్ వెస్లీ గారు కావచ్చు, blessie wesly గారు కావచ్చు, ఇంకా చక్కగా సేవ చేస్తున్న సేవకులు చాలామంది ఉన్నారు. వారందరి మీద దయచేసి నోరు జారొద్దు. మాట్లాడుతున్న మాటలకు ఒక రోజున లెక్క అప్పు చెప్పాలి. కాబట్టి భయముతో, వణుకుతో, ప్రార్థనతో మనం ముందుకు వెళ్దాం. మరి సాతానును జయిద్దాం. ఈ యొక్క జరుగుతున్న ఈ దాడులు, ఈ యొక్క విరుద్ధ శక్తులనన్నింటినీ ప్రార్థన ద్వారే మనం గెలవగలుగుతాం. కాబట్టి దేవుడు మనల్ని అందరినీ ప్రార్థన ఆత్మచేత నింపునుగాక, మిగతా వాటికి తావుండకపోవునుగాక. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.